Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
చెన్నూరు మండలం ఎమ్మార్వో ఆఫీస్ ముందు సిఐటియు పిలుపు భాగంగా asha workers, anganwadi teachers and helpers, మధ్యాహ్నం భోజనం కార్మికుల ఆధ్వర్యంలో నిరసన తెలిపి ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు బోడంగి చందు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. గత పది సంవత్సరాలుగా సాగించిన సంస్కరణలు, ప్రైవేటీకరణలు విధానాలు వేగవంతం చేసేందుకు పన్నాగాలు చేస్తోంది. బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జూలై పదిన కార్మిక డిమాండ్స్ డే సందర్భంగా జిల్లా మండల కేంద్రంలో నిరసన, ధర్నా లేదా వినతి పత్రాలు ఇవ్వాలని సిఐటియు రాష్ట్ర కమిటీ నిర్ణయించింది.
అధికారంలోకి మూడు మూడోసారి వచ్చింది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ రెండు ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినా ఇంకా ఎక్కడి గొంగళి అక్కడే అన్నట్టు స్కీమ్ వర్కర్లు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మధ్యాహ్నం భోజనం వాళ్ళు ఇంకా అనేక సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి ఆరు గ్యారంటీలు అమలు చేస్తా అన్నది, ఆరు ఆరు గ్యారంటీలతో పాటు ఏదైతే కార్మికులకి చాలా హామీలు ఇచ్చారు, ఆ హామీలన్నీ కూడా అంగన్వాడీలు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, మధ్యాహ్నం భోజనకు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలన్నీ కూడా అమలు చేయాలని, అమలు చేయకపోతే రాబోయే రోజులలో పెద్ద మొత్తంలో ఉద్యమాలు చేస్తామని చెప్పి మేము సిఐటియు డిమాండ్స్ సందర్భంగా అన్ని మండల కేంద్రాల్లో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చి ఈరోజు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నీ పరిష్కారం కాని రాబోయే రోజులలో పెద్ద మొత్తంలో ఎక్కడికక్కడ ధర్నాలు, నిరాహార దీక్షలు చేయాల్సి వస్తుందని ప్రభుత్వము ఆరు గ్యారంటీలతో పాటు కార్మికులకు ఇచ్చిన ఏదైతే మాట నిలబెట్టుకొని ఇవన్నీ అమలు చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇవాళ జూలై పదిహేను కోరికల దినోత్సవం సందర్భంగా ఎమ్మార్వో ఆఫీస్కు మెమోరాండం ఇవ్వడానికి అందరం కలిసి వచ్చినాము. కానీ మాకు చాలా అన్యాయం చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి అంగన్వాడీ చేస్తున్నాము. నెలకు నూట యాభై రూపాయల జీతంతో కూడా కష్టపడి, చాలా కష్టపడి ఎన్నో సమస్యలను ఎదుర్కొని ప్రతి పనికి మేమే ముందు నడిచి నలభై సంవత్సరాల నుంచి అంగన్వాడీ చేసినా కూడా ప్రభుత్వానికి ఇంత గౌరవం అన్నది లేకుండా మమ్మల్ని ఇవాళ జీవో వెల్లడి చేసి మమ్మల్ని ఇంటికి పంపించాడు. కనీసం మాకు అఫీషియల్గా ఒక లెటర్ కానీ ఏమి కూడా ఇవ్వకుండా జీవో పంపించి మీరు జూలై నుంచి సంతకాలు పెట్టుకోవద్దు, డ్యూటీలో జాయిన్ కావద్దని చెప్పి మమ్మల్ని ఇంటికి పంపించాడు. ఇది చాలా అన్యాయం. ప్రభుత్వాన్ని గెలిపించడానికి మా మా మాతోటి సహాయం తీసుకొని ఓట్ల కోసం మమ్మల్ని ఎంతో వాడుకున్నాడు. కానీ వాళ్ళ కేంద్ర ప్రభుత్వానికి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మా మీద ఎలాంటి గౌరవం లేకుండా అంగన్వాడీలను బాగా అన్యాయం చేసి ఇంటికి పంపిస్తున్నాడు. ఇది మాకు చాలా దుర్భరమైన సమస్య. కాబట్టి అంగన్వాడీకి కనీసం ఐదు లక్షలు, ఆయాలకు రెండున్నర లక్షలు రిటైర్మెంట్ పెన్షన్, కనీస వేతనం పెన్షన్ ఐదు వేలన్నా ఇవ్వాలని మేము చాలా డిమాండ్ చేసినా కూడా మమ్మల్ని పక్కకు పెట్టి వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకొని జీవో విడుదల చేశారు. ఇది చాలా అన్యాయం కాకుంటే అన్యాయం. ముందు ముందు భవిష్యత్తులో కూడా అంగన్వాడీలకు ఎన్నో సమస్యలున్నాయి. బిఎల్ఓ డ్యూటీలు కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, ఆశాలకు కానీ వాళ్ళతో సహాయం సహాయం చేసి వాళ్ళ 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 సహాయం తీసుకొని మమ్మల్ని వాళ్ళని కలిపి పనిచేయాలి అంటున్నారు. కానీ ఇది మాత్రం అన్యాయంగా మమ్మల్ని అంగన్వాడీ వాళ్ళని చాలా అంటే చాలా చులకన చేసి ఇంటికి పంపిస్తున్నాడు. ఇది మాత్రం మాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఇలాంటి సమస్యలు మాత్రం ఇంకా ముందు ముందు ఎదుర్కోవాల్సి వస్తుందని మా వాళ్ళు చాలా బాధపడుతున్నారు. కాబట్టి ఇటువంటి సమస్యలు రాకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి.
అంగన్వాడీ టీచర్కు ఐదు లక్షలు, సవరణ చేయాలి జీవో, ఆయకు రెండు
అం- దయచేసి అంగన్వాడీకి ఐదు లక్షలు, ఆయాకు రెండున్నర లక్షలన్నా కనీసం మా మీద ఆ, ఇన్ని ఇంత ప- పని చేసుకుంటూ కూడా మా మీద కొంచెం దయా జాలి చూపి ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఒక లక్ష రూపాయలు మాకు ఆ, బిచ్చగాళ్ళకు బిచ్చం వేసినట్టు వేసినాడు, వేస్తున్నాడు.
పెన్షన్.
ఇంకా ఇవ్వలేదు. ఇప్పటికి కూడా అఫీషియల్గా మాకు లెటర్ ఇవ్వలేదు. లెటర్ కానీ ఏదన్నా మ్, రాతపూర్వకంగా ఏదన్నా ఇవ్వండి మమ్మల్ని ఇంటికి వెళ్ళిపోమని అంటున్నాడు. ఇది చాలా అన్యాయంగా మాకు చాలా బాధాకరమైన విషయం.
చాలా అన్యాయం జరుగుతుంది. మాకు పద్దెనిమిది సంవత్సరాల నుండి మేము ఆహ్, నా ఉద్యోగం చేస్తున్నాము. అప్పటి నుండి ఇప్పటిదాకా మాకు అనేది ఏమీ లేదు. ఒక ఇన్సూరెన్స్ లేదు, పీఎఫ్ లేదు, ఏది లేదు. కనీసము ఆహ్, పదివేలు రూపాయలు కూడా ఇస్తలేరు. గదే తొమ్మిది వేల రూపాయలు ఇస్తున్నారు. మేము ఎట్లా బతకాలి, ఏంది అన్నట్టు కూడా లేదు. మాకు పీఎఫ్ కావాలి. కనీస వేతనం ఇరవై ఆరు రూ ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. తర్వాత డ్యూటీస్ కూడా ఆహ్, ఆ డ్యూటీ, ఈ డ్యూటీ సర్వే అని మాకు డ్యూటీ పరంగా కూడా చెప్తలేరు. ఆహ్, ఇష్టమైనట్టు ఎవరు డ్యూటీలు చేయమంటే వాళ్ళు డ్యూటీలు చెప్తున్నారు. మాకు డ్యూటీ పరంగా ఒకటి ఆహ్, చార్ట్స్ సీట్ ఇవ్వాలి. ఆహ్, మాకు ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలి, ఇన్సూరెన్స్ ఇవ్వాలి, పీఎఫ్ ఇవ్వాలి.
హామీ ఇచ్చిండు. పదివేల జీతం గురించి హామీ ఇచ్చిండు, అవి ఇవ్వలేదు. అవి తొందరగా అమలు చేయాలి. పెండింగ్లో ఉన్న బిల్లులు కూడా చెల్లించాలి మాకు.
చెల్లించాలి. అవి నెల నెలకు బిల్లులు. చెప్పే చందన, నువ్వు చెప్పు.
నేను మీ వాళ్ళు మాట్లాడేటప్పుడు.